Dears, welcome to iDream. Reddy Gari Ammayi ఈ సాంగ్ పాడిన సింగర్ అండ్ ర్యాపర్ మనతో పాటు ఉన్నారు. అండ్ ఆయన చాలా సాంగ్స్ పాడారు అండ్ రాశారు కూడా. So one of the prominent musician, ఒక మంచి ఇండిపెండెంట్ మ్యూజిక్ ఆర్టిస్ట్. సో నేను ఈరోజు ఎందుకు తీసుకొచ్చా అంటే మీకు మాట్లాడుతూ మధ్యలో చెప్తా. అండ్ ఆయన సాంగ్స్ కొన్ని మిలియన్స్లో ఉంటాయి. అట్ the same time ఆయన లండన్ నుంచి వచ్చారనమాట. బేసిక్గా ఎక్కడే పుట్టి పెరిగింది కానీ చదువుకుంది అక్కడ. సో ఆయనతో ఒక చిన్న chit chat. Hi bro.
Hello hello Dev గారు, ఎట్లున్నారు?
Super. Afroz Ali, మార్క్ my words, ఫ్యూచర్లో బాగా వినిపించే పేరు అవుతుంది.
అవును. Thank you, thank you so much bro.
So ఇప్పుడు రెడ్డి గారు అమ్మాయి సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ చాలా క్రియేట్ చేసింది. అంటే హిస్టరీ, అంటే బాగా వైరల్ అయింది, అందరికీ అలవాటు అయింది. రెడ్డీస్కి సపరేట్గా ఒక సాంగ్ క్రియేట్ అయింది. ఆ రెడ్డి అమ్మాయిలకి ఒక సాంగ్ అంటూ మీరు సెర్చ్ చేసి పెట్టారు.
అవును. అవును.
అసలు ఎలా స్టార్ట్ అయింది అది?
ఆ సాంగ్ పేరు యాక్చువల్లీ రెడ్డి గారి అమ్మాయి లేకుండే, దాని ముందు రావత్ గారి అమ్మాయి అని ఉండే. సో నా ఫ్రెండ్ ఒకడు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారా, నేను ఒక సాంగ్ కావాలి నాకంటే, షార్ట్ ఫిల్మ్ పేరు రావత్ గారి అమ్మాయి. సరే అని ఒక సాంగ్ రాస్తాను నేను వాడికి ఇచ్చేద్దామని. <clears throat> కానీ ఆ షార్ట్ ఫిల్మ్ వాడు చేయలేదు, అట్లనే ఉండిపోయింది. 1 ఇయర్ కన్నా ఎక్కువ అయిపోయింది, నా దగ్గరనే ఉండిపోయింది ఆ సాంగ్. మధ్యలో ఐశ్వర్య రెడ్డి అని ఒక ఫీమేల్ సింగర్ నాకు దొరికారు నా ఫ్రెండ్ ద్వారా. సో మేమిద్దరం కలిసి ఒక సాంగ్ చేద్దామని ప్లాన్ చేసి రావత్ గారి అమ్మాయి అని ఒక తెలుగులో ఒక సాంగ్ రాస్తుండే నేను. అది ట్యూన్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం, దాన్ని ఏదైనా ఒకటి చేద్దాం మనం అని చేశాను. దానికన్నా ముందు నేను అన్ని ర్యాప్ సాంగ్సే చేశాను, అంటే హిప్ హాప్లోనే చేశాను నేను అన్ని. సో ఇది ఫస్ట్ టైం నాకు మెలోడీలో ఒక సాంగ్, that తెలుగులో, డిఫరెంట్ లాంగ్వేజెస్. రాసినప్పుడు సాంగ్ రెడ్డి గారి అమ్మాయిని ఎట్లా మార్చిన అంటే ఐశ్వర్య రెడ్డి కదా, సో ఒకసారి రెడ్డి గారి అమ్మాయిని చూద్దాం బాగుంటుందా అని అట్లా చేస్తే సెట్ అయిపోయింది అది. ఇంకా ఎలా అయినా ఐశ్వర్య రెడ్డి కూడా ఉంది ఫ్రేమ్లో, సో తనే పాడుతుంది కాబట్టి అంత ఏం కాంట్రవర్సీస్ కూడా రావు కదా అని మేము అట్లా చేసేసినాం సాంగ్. ఆ రెడ్డి తప్ప ఇంకా వేరేది ఏమైనా పెట్టినా బాగా వస్తలేదు, సింక్ అవుతలేదు.
సింక్ అవటం.
ఆ రెడ్డి అనేది మంచిగా సింక్ అయిపోయింది కాబట్టి ఇట్లా చేసేసినాం ఆ సాంగ్. ఇంకా ఫస్ట్ అది ఒక బ్రేకప్ సాంగ్ ఉండే రావత్ గారి అమ్మాయి అనేది, తర్వాత అది లవ్ సాంగ్ లాగా మొత్తం లిరిక్స్ మార్చేసి చేశాను.
ఓకే. ఎనీవే బాగా వైరల్ అయింది.
అవును,
సో సాంగ్ దాని మీద ఎంత బ్రో జనరేట్ అయింది మీకు రెవెన్యూ?
ఎంతో అంత అయింది.
మీరు హ్యాపీ అన్నదానికి?
నేను హ్యాపీయా బ్రో.
అంటే పెట్టిన దానికి రేషియో చెప్పండి అట్లీస్ట్.
మనం మ్యాథ్స్లో కొంచెం వీక్ బ్రో, అట్లా రేషియో అంటే.
అబ్బా కాదు, ఇప్పుడు మ్యూజిక్లో టాప్ కదా, మ్యాథ్స్లో వీక్ అయినా.
మ్యూజిక్లో టాప్ అంటే వచ్చినాయి బ్రో, మంచిగా వచ్చినాయి. ఎంత పెట్టినానో దానికన్నా ఒక 100 టైమ్స్ ఎక్కువ వచ్చినాయి. అంటే నేను 12,000 పెట్టినా బ్రో దానికి, 12,000 to 13.
ఓకే ఓకే, అంటే 12 lakhs వచ్చినాయి.
100 టైమ్స్ అంటే అంతే కదా!
ఏమో బ్రో, మరి నాకు తెలవదు.
<laughs> ఓకే. సో, మంచిగానే వర్కౌట్ అయిందనుకుంటున్నా. అండ్ తర్వాత మీరు చాలా సాంగ్స్ చేశారు. ఇప్పుడు పుట్టి పెరిగింది ఎక్కడ బ్రో మీరు?
ఇక్కడనే హైదరాబాదే బ్రో. పుట్టింది మొత్తం హైదరాబాదే, పెరిగింది కూడా హైదరాబాదే.
హ్మ్.
కూకట్పల్లి యాక్చువల్లీ.
హ్మ్.
అంటే ఫస్ట్ బేగంపేటలో ఉంటుండే, తర్వాత అక్కడ నుంచి కూకట్పల్లి సైడ్ మేము షిఫ్ట్ అయిపోయినాం.
హ్మ్.
ఇంకా 20 ఇయర్స్ నుంచి ఇక్కడనే.
ఓకే. సిబ్లింగ్స్?
ఒక అక్క ఉన్నారు, ఇప్పుడు తను interior designer, so manager post, 6 years నుంచి జాబ్ చేస్తున్నారు.
హుహు. ఓకే. సూపర్. సో, అమ్మ, నాన్న ఏం చేస్తారు?
మమ్మీ డాడీ ఇద్దరు, అంటే మమ్మీ టైలర్, మమ్మీకి టైలర్ షాప్ ఉంది, బొటీక్ ఉంది, ఇప్పుడు బొటీక్ లాగా చేసేసినాము.
కన్వర్ట్ చేస్తున్నారా? హ్మ్.
డాడీ కూడా అదే ఫీల్డ్లో మగ్గం వర్క్ చేస్తారు. సో మాకు 2 షాప్స్ ఉన్నాయి కూకట్పల్లిలో.
హ్మ్. Super. Cute family. So, బేసిక్‌గా ఎవరైనా ఫ్యామిలీస్‌లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి ఎక్కువ స్టార్స్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి, పూర్ ఫ్యామిలీస్ నుంచే వచ్చి చాలా ట్రెండ్ సెట్ చేసినోళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో. కానీ వాళ్ళ ఫ్యామిలీ గాని, సొసైటీ గాని వాళ్ళని హోల్డ్ చేస్తది. ముందుకు రానివ్వదు.
అవును.
ఎందుకంటే చాలా సర్కమ్‌స్టాన్సెస్ అలాంటివి.
అవును.
ఫర్ సపోజ్ నేను ఒక కలెక్టర్ అవుతాను, ఇంజినీర్ అవుతాను, డాక్టర్ అవుతానంటే ఆ! ఓకే. ఓకే అంటారు. అదే ఒక ర్యాపర్ అవుతాను, సింగర్ అవుతాను, యాక్టర్ అవుతానంటే మనకెందుకురా అయన్నీ అని అంటారు. సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీకు అలాంటి అబ్‌స్టాకిల్స్ వచ్చినాయా?
ఇప్పటివరకు కూడా ఉన్నాయి బ్రో నాకు.
అవునా?
ఇప్పుడు కూడా మమ్మీ అంటది, మంచి ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదరా, ఎందుకు రా ఈ టెన్షన్స్ అది ఇది అంటది. ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండదు, ఎప్పటి వరకు ఉంటామో ఉండమో తెలియదు. మనం ప్రతి లైఫ్ లాంగ్ మనం మంచి సాంగ్స్ చేస్తూనే ఉంటామన్న గ్యారంటీ నీకుండదు, ఎవరికి నువ్వు ఆడియన్స్కి కూడా ఇవ్వలేరు.
యాక్సెప్ట్ చేసే ఆడియన్స్‌కుండదు. హ్మ్.
సో అది యాక్సెప్ట్ చేసి ఒక మంచి సైడ్ ఇన్కమ్ లాగా, లేకపోతే ఇది సైడ్ ఇన్కమ్ లాగా పెట్టుకో, ఒక మంచి సెక్యూర్ జాబ్ ఒకటి తెచ్చుకో, లేకపోతే ఏదైనా పని చేసుకో అని చెప్తుంది.
హ్మ్.
ఇప్పుడు కూడా మమ్మీ అదే చెప్తుంది నాకు.
అవునా?
ఇప్పుడు కూడా ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను యాక్చువల్, నేను చెప్తే ఎవరు నమ్మరు కానీ జాబ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను ఇప్పుడు.
అవునా? జాబ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నావా?
అవును,
అచ్చా! మరిప్పుడు లండన్ అదేంటి? ఆ ఫేజ్ ఏంటి?
అది జస్ట్ నేను మాస్టర్స్ కోసమని వెళ్ళాను నేను. అది యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఇట్లా అన్ప్లాన్డ్ ఉండే అది.
హ్మ్.
నార్మల్గా నేను సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్ళాను నేను మా కాలేజ్కి.
హ్మ్.
అయిపోయింది కాలేజ్, సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్తే క్యాంటీన్లో నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుతున్నాం. ఏంటంటే నెక్స్ట్ జాబ్ జాబ్ అంటారు, దానికన్నా ముందు మళ్ళీ చదువుదాం, 2 years కోవిడ్లో వేస్ట్ అయిపోయినాయి మనవి, మళ్ళీ మనకు స్టూడెంట్ లైఫ్ కావాలి కదా అని సరే అబ్రాడ్ వెళ్ళిపోదామని లండన్ కోసం ప్లాన్ వేసినాం.
హ్మ్.
ఇంటికి వచ్చి జస్ట్ నార్మల్గా చెప్పిన, ఇట్లా అబ్రాడ్ వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నా అంటే ఇక ఎమ్మడి పడి చలో వెళ్ళు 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 అని పంపించేసేసి అట్లా అయిపోయింది.
చదువుకుంటా అంటే ఎక్కడికైనా పంపిస్తారు.
అట్లా
అదే మ్యూజిక్ గీజిక్ అంటే తొక్క తీస్తా అంటారు కదా!
అంటే నాకు మ్యూజిక్ కూడా నేర్చుకోమని చెప్పారు యాక్చువల్లీ, కానీ నేను కావాలని నేర్చుకుంటలేను మ్యూజిక్.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటివరకు నేను నేర్చుకోకుండానే సాంగ్స్ ఇంత మంచి వైరల్ వెళ్ళినాయి.
హ్మ్.
సో ఒక మనం మార్క్ పెట్టాలి ఫ్యూచర్లో, అరే ఒక మ్యూజిక్ నేర్చుకోకుండా కూడా మనం ఒక సింగర్ అవ్వచ్చు, ఒక మ్యూజిషియన్ అవ్వచ్చు, ఒక ర్యాపర్ అవ్వచ్చు అన్నట్టు జనాలకు తెలియాలి.
లైక్ నేను ఇప్పుడైతే చిన్న ఆర్టిస్టే, కానీ ఏమో ఫ్యూచర్లో కొంచెం మంచి పేరు వచ్చి ఇంకా చాలా మంచి ఫేమస్ సాంగ్స్ చేస్తే అప్పుడు నేను చెప్పొచ్చు, నేను మ్యూజిక్ నేర్చుకోకుండా ఈ స్టేజ్కి వచ్చిన. మ్యూజిషియన్ అవ్వాలి, ఒక సింగర్ అవ్వాలి అంటే మ్యూజిక్ నేర్చుకున్న వాళ్ళే అవ్వలేరు, నేర్చుకున్న కూడా అవ్వచ్చు అని ఒక పెడదామని అట్లా అనుకుంటున్నాను. సో ఇప్పుడు నాకు నేర్చుకునే ఛాన్సెస్ వచ్చాయి.
ఒక రోల్ మోడల్ లాగా. అంటే ఇంట్రెస్ట్ ఉంటే we can do anything అన్నట్టు, అంతే కదా.
అంతే.
సో అలా అయితే చాలామంది మ్యూజిషియన్స్ బాగా ఎక్స్పర్ట్స్ అందరూ నీ మీద కోపం పెట్టుకుంటారు కదా, ఫైర్ అవుతారు కదా.
అట్లా ఫైర్ అవుతారంటే నేను వాళ్ళు తప్పు అని చెప్పట్లేను కదా. మ్యూజిక్ నేర్చుకుంటే ఇంకా చాలా నాలెడ్జ్ వస్తుంది, ఇంకా బ్రాడ్ మైండ్ మనకు వస్తుంది మ్యూజిక్ నేర్చుకుంటే. నేర్చుకోకుండా ఎంతైనా వాళ్ళంత పర్ఫెక్షన్ మనం లేకపోయినా కొన్ని ఇంట్లో ఇప్పుడు మీరు చెప్పినట్టు పూర్ అయినా మిడిల్ క్లాస్ అయినా వాళ్ళు అఫోర్డ్ చేయలేరు నేర్చుకోవడం. వాళ్ళకి ప్యాషన్ ఉంటుంది కానీ ఏదైనా అచీవ్ చేయాలని.
అవును అవును.
సో వాళ్ళకి నేర్చుకుంటేనే వాళ్ళు అచీవ్ చేస్తారని పెట్టుకోవద్దు మైండ్లో. నేర్చుకోకుండా కూడా మీరు అచీవ్ చేయొచ్చు, ఇంట్లోనే నార్మల్గా ప్రాక్టీస్ చేస్తుంటే మీరు అవ్వచ్చు అన్నట్టు నేను ఎగ్జాంపుల్ సెట్ చేద్దాం అనుకో.
ఓకే,
అస్సలే మ్యూజిక్ నేర్చుకోకుండా మీరు రావండి అని చెప్పట్లేదు నేను, అఫోర్డ్ చేయని వాళ్ళ కోసం చెప్తున్నాను.
సరే, రెడ్డి గారు అమ్మాయి సాంగ్ మా కోసం ఒకసారి పాడండి.
రెడ్డి గారి అమ్మాయిరా చూడగానే నచ్చిందిరా, ఓ ప్రేమ ముల్లేదో తెచ్చిందిరా, సిదా గుండెల్లో గుచ్చిందిరా, ఓహో పెహలి బారు చూసిన దిల్ కా పసంద్ చేసిన దానింటి దాకా ఫాలో చేసిన, ఫోన్ నంబర్ కనుక్కున్నారా మిస్ కాల్ ఇచ్చినాను రగలి కాడికి రమ్మని మెసేజ్ పెట్టినా,
ఓ కంటిన్యూ చేయండి బ్రో.
గల్లి కాడికొచ్చి అడిగింది ఏం లొల్లిరా, మా అయ్య గిట్ల చూస్తే నిన్ను సంపుతాడురా, నా గుండె నిండా నువ్వే గుంజి కొడుతూ ఉందే, ఓ పిల్ల నువ్వు లేక గుండె కాలిగున్నదే, చూసి మస్తు జాలిగున్నదే.
ఓహో రెడ్డి గారి బ్రో.
<laughs> మీరు కంటిన్యూ.
అంటే బేసిక్గా చాలా సాంగ్స్ ఉంటాయి, కానీ లూప్ మోడ్లో వినే సాంగ్స్ కొన్నే ఉంటాయి. అంటే అదే సాంగ్ ఏ వర్క్ చేసినా, అంటే మనం ఫీల్లో సాడ్ ఫీల్లో ఉన్నా, హ్యాపీ మూడ్లో ఉన్నా, ఏదైనా వర్క్ చేస్తున్నా, ఏ ఫీల్డ్లోనైనా వర్కౌట్ అయ్యే సాంగ్ మీరు ఇచ్చారు రెడ్డి గారు అమ్మాయిరా. ఈ కాంప్లిమెంట్ ఎవరైనా ఇచ్చారా మీకు?
ఇప్పుడే మీరు ఫస్ట్ టైం, కానీ నేను నాకు ఇచ్చుకున్నాను. అంటే ఈ సాంగ్ నేను చాలాసార్లు వింటా, నాకే ఇప్పుడు వరకు కూడా బోర్ కొట్టదు ఈ సాంగ్, ఒక మంచి సాంగ్ చేసిన అన్నట్టు నాకు ఫీల్ ఉంటుంది. కానీ ఇట్లా లూప్ మోడ్లో వింటానని కొంతమంది చెప్పారు, కానీ మీరు చెప్పినంత పెద్ద కాంప్లిమెంట్ ఇది ఎవరికి లేదు.
నేను ఫస్ట్ ఈ సాంగ్ విని ఓడి అమ్మ ఏ సినిమాలో ఉంది ఇది, వీరరాఘవ, అరవింద సమేత వీరరాఘవ, లేదంటే ఏదో పెద్ద పెద్ద సినిమాలు ఉంటాయి కదా కమర్షియల్ సినిమాస్, అలాంటి పెద్ద సినిమాల్లో సాంగ్ అనుకున్నాను నేను.
అవును.
కట్ చేస్తే ఒక ఆల్బమ్ సాంగ్ అని తెలిసిన తర్వాత ఓరి నాయన ఆల్బంలో ఈ రేంజ్ ప్రోగ్రామింగ్ ఇచ్చాడు ఆయన.
సారీ.
సో మొత్తం అసలు పీక్స్ బ్రో.